Welcome back to my channel. Students and parents, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈ యొక్క అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. మనము ఈ వీడియోలో ప్రధానంగా NIT Tiruchi cut off JEE Main 2024, అసలు CSE ECE అనేది ఒక ఐడియాకి, ఒక రఫ్ ఎస్టిమేషన్కి, మరి కేటగిరీ వైజ్ జనరల్కి ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఈడబ్ల్యూఎస్కి ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఓబీసీ ఎన్సీఎల్కి ఎన్ని మార్క్స్ రావాలి, ఎస్సీకి ఎస్టీకి ఎన్ని మార్క్స్ రావాలి అనేది ఈ వీడియోలో ప్రధానంగా చూద్దాం. జస్ట్ ఒక ఐడియాకు ఒకటి ఎన్ఐటి ఒకటి తెలిస్తే NIT తిరుచి తెలిసింది అనుకో, NIT తిరుచి అనేది నంబర్ 1 అనమాట. మన NIT Tiruchi the number 1, ఒకటి గుర్తుపెట్టుకుని నంబర్ 1 NIT Tiruchi all over ఇండియాలో నంబర్ 1, ఎన్ఐటీలో నంబర్ 1, మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ కూడా నంబర్ 1 వచ్చింది, గుర్తుపెట్టుకుని. నంబర్ తర్వాత మనకి 4వ ర్యాంకు వరంగల్ వచ్చింది, మనకి తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైన అది వరంగల్ వచ్చింది. అదేవిధంగా చూసినట్టయితే మరి వీడియోలో అదర్ స్టేట్, మనం అందరూ అదర్ స్టేట్ కింద వస్తాం. తెలంగాణ పిల్లలు కానీ ఆంధ్ర స్టూడెంట్స్ కానీ అందరూ అదర్ స్టేట్ కొన్నాం. జస్ట్ అందుకని అదర్ స్టేట్ మనకి అదర్ స్టేట్ స్టాటిస్టిక్స్ తీయటం జరిగింది. మరి లోకల్ స్టేట్ మనకు అనవసరం కదా, we are not belongs to the Tiruchi, Telangana వాళ్ళం కాదు కాబట్టి మనం అదర్ స్టేట్ కింద వస్తాం. అదర్ స్టేట్ కింద ఏమంటే వీళ్ళు మరి ముఖ్యంగా ఇప్పుడు జనరల్ ఎస్, మరి ఇది ఈ స్టాటికల్ టేబుల్ సిఎస్సికి ఈసీఈకి సంబంధించింది. జనరల్ మరి జనరల్ ఎంతవరకు సిఎస్సి వచ్చిందంటే మరి 1224 ర్యాంక్ వరకు జనరల్ సిఎస్సి వచ్చింది. పర్సంటైల్ అయితే 99.91, గుర్తుపెట్టుకునే టాప్ అనమాట ఇది. అంటే ఈ పైన వాళ్ళందరూ మరి అడ్వాన్స్డ్ రాసేసి ఐఐటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, పై వాళ్ళందరూ ఐఐటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. మరి అదేవిధంగా మార్క్స్ ఎన్ని కావాలంటే 245 నుంచి 278 మార్క్స్ కావాలి. అసలు కాంపిటీషన్ చూడు, హెవీ కాంపిటీషన్ ఉంది. ఇది మనకి అవుట్ ఆఫ్ 300 JEE main 2024లో 245 నుంచి 278 మార్కులు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. నేను 150 మార్కులు చాలా, 200 మార్కులు చాలా, ఇదిగా అసలు కాంపిటీషన్ కంటే హెవీగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు మనకి ఇంకా 30 రోజులే ఉంది కాబట్టి 30 రోజులు మీరు మీ ఓపిక ఎంత ఉంటే, మీలో ఎనర్జీ ఎంత ఉంటే అంత పెట్టండి, అందుకే అంతకు మించి పెట్టొద్దు, మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. హెల్త్ ప్రాబ్లం మనం సపోజ్ ఒక 100 కేజీలు బరువుని ఎత్తాలంటే అంత బలం ఉంటే ఎత్తాలి, అంత సపోజ్ మీకు ఎంత బలం ఉందో అంత బరువును మాత్రమే ఎత్తండి. సపోజ్ అక్కడ 50 కిలోలు ఉండే, 40 కిలోలు ఉండే, 50 100 కిలోలు ఉండే, మీకు కొంతమంది 50 కిలోలు అంటే 50 కిలోలు ఎత్తండి, ఇబ్బంది ఏం లేదు. హెల్త్ ప్రాబ్లమ్ వస్తే జాగ్రత్తగా ఉండండి. మరి అదేవిధంగా ఈసీఈ 3546 మరి జనరల్కి వచ్చింది. మరి 959 మార్కులు అయితే పర్సంటైల్ అయితే రావటం జరిగింది. కొంచెం మా పర్సంటైల్ తగ్గింది కదా. మార్క్స్ 225 నుంచి 245 మార్క్స్ వరకు రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఈడబ్ల్యూఎస్లో కూడా ఈసీఈ మరి సిఎస్సి 201. ఇది కేటగిరీ ర్యాంక్ లిస్ట్ గుర్తుపెట్టుకోండి. This rank belongs to only EWS. పక్కన 1100 అనేది జనరల్ ర్యాంకు అని ఇస్తారు. దీనికి 99.92 పర్సెంటైల్ రావడం జరిగింది. మార్క్స్ 245 నుండి 276 మార్క్స్ రావడం జరిగింది. NIT Tiruchi is the number 1 అనమాట. మరి ఈసీఈకి అయితే ఇది ఈసీఈ ర్యాంక్. ఇది ఈసీఈకి అయితే మరి 498 రావటం జరిగింది. మరి పర్సంటైల్ అయితే 99.51 పర్సంటైల్ రావటం జరిగింది. మార్క్స్ అయితే 227 నుంచి 245 మార్క్స్ చిల్లర రావటం జరిగింది. ఇదే మనకి ఎన్ఐటీలో ఒక బెంచ్ మార్క్ అనమాట. ఈ టాప్ ఎన్ఐటీని మనం చూసుకుంటే మిగతా ఎన్ఐటీలో ఎంత కాంపిటీషన్ అనేది ఒక రమారమిగా మనకి 2025లో ఒక ఎస్టిమేషన్కి అయితే రావచ్చు. మరి ఓబీసీ వాళ్ళకైతే మరి చూసినట్టయితే 369 ఓపెన్ ర్యాంక్ ఇది, ఓపెన్ ర్యాంక్ ఇది. మరి పర్సంటైల్ వచ్చి 99.8. మరి మార్క్స్ అయితే 234 270 మార్క్స్ రావడం జరిగింది. మరి ఈసీఈకి అయితే 1350 ర్యాంక్ అయితే ఈసీ అంటే దీని తర్వాత వాళ్ళందరూ కంప్యూటర్ సైన్స్ కావాలంటే వేరే వరంగల్లు అక్కడికి వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ కావాలంటే వీళ్ళు నెక్స్ట్ ర్యాంక్ వాళ్ళు ఈసీఈ తీసుకోరు కదా, వాళ్ళు వేరే చోటకి వేరే కాలేజీలకి వెళ్ళిపోయి ఉంటారు. ఇక్కడ పర్సంటైల్ వచ్చి 99.8 పర్సెంటైల్. మరి మార్క్స్ వచ్చి 234 to 270 marks రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టు ఇది ఎస్సీ వాళ్ళు కూడా కాంపిటీషన్ హెవీ జాస్తి కాంపిటీషన్, అది గుర్తుపెట్టండి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ తస్మాత్ జాగ్రత్త. నాకు రిజర్వేషన్ ఉంది, నేను ఏమైనా చేయొచ్చు, నాకు ఎన్ని మార్క్స్ వచ్చినా 10 మార్కులు వచ్చినా సీట్ వచ్చింది, 20 మార్కులు వచ్చినా సీట్ వచ్చింది. ఆ రోజులు పోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఎస్సీలో కూడా విపరీతమైన 204, మరి 99.78 మార్క్స్ కూడా 273 నుంచి 265, దాదాపు ఓపెన్తో ఆల్మోస్ట్ టైట్లీ కపుల్డ్ ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి. మార్క్స్ కూడా 265 మార్కులు, వాళ్ళకి ఓపెన్లో 278 వస్తే మీకు 265 మార్కులు. ఎస్సీ స్టూడెంట్స్ మరి ఎస్టీ స్టూడెంట్ మీరు తస్మాత్ జాగ్రత్తగా చదువుకోండి. కొంతమంది నాలెడ్జ్ ఉంటుంది, ఎస్సీ స్టూడెంట్ ఎస్సీ స్టూడెంట్ కూడా నాలెడ్జ్ ఉంటుంది, దాన్ని ఉపయోగించకుండా మాకు రిజర్వేషన్ ఉంది, మేము ఏమైనా చేయొచ్చు అని ఒక ఇదిగా ఉంటారు. అలాంటిది వదిలేసేయండి ఇప్పటికైనా. అలాంటి యుగోభావం వదిలేసి మీరు మంచిగా చదువుకుంటే మీకు కూడా మంచి మార్క్స్ రావటం. ఎందుకంటే నీట్లో కూడా చూశాను మనం, నీట్లో టాప్ ఎస్టీ అతనికి నీటు మరి తెలంగాణలో టాప్ వచ్చాడు, అందరికంటే టాపు. అట్లా కాంపిటీషన్ బిల్డప్ అవుతుంది సంవత్సరం సంవత్సరానికి. అదేవిధంగా చూసినట్టయితే ఈసీలో 633 ర్యాంక్ రావటం జరిగింది.
99.25 మరి పర్సంటైల్ ఈసీఈ. మరి మార్క్స్ అయితే 210 నుండి 230 మార్క్స్ రావటం జరిగింది ఈసీఈ స్టూడెంట్స్. అంటే ఈ మధ్యలో వాళ్ళు వేరే చోట కంప్యూటర్ సైన్స్కి వెళ్ళి ఉంటారు, అది మనకు అనవసరం. మరి ఎస్టీ స్టూడెంట్ అయితే 123వ ర్యాంకు. మరి కామన్ ర్యాంక్ లిస్ట్ 5535 ర్యాంకులు వాళ్ళు ఉండరు all India level. All India this is air rank అనమాట. దీన్ని ఏమంటారు? ఆల్ ఇండియా ర్యాంక్ అంటారు. ఈ 123 అంటే కేటగిరీ ర్యాంక్, అంటే ఎస్టీలో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంత విధంగా రావుతుంది. మరి పర్సంటైల్ చూస్తే 99.6 పర్సెంటైల్, 214 మార్క్స్ నుంచి 259 మార్కులు రావటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఎస్సీ మరి ఎస్టీ మరి ఈసీఈ ఎస్సీ ఈసీఈ ఎవరికైతే 99.23 మార్క్స్, మరి 9 పర్సంటైల్ మార్క్స్ అయితే 205 నుంచి 220 మార్క్స్ దాకా రావటం జరిగింది. అసలు టాప్ చూద్దాం చూడండి, 278 నుంచి మనకి 220 మార్కులు ఇక్కడ కట్ ఆఫ్ 270 220 మార్కులు రావటం జరిగింది. చూసిన మీరు జోసా కౌన్సిలింగ్లో కూడా చూసినట్టయితే మరి జోసా కౌన్సిలింగ్లో కంప్యూటర్ సైన్స్ మనం అదర్ స్టేట్కి బిలాంగ్స్ టు 1224 మార్కులు. మరి కంప్యూటర్ సైన్స్ ఓపెన్ ఫీమేల్ కేటగిరీలో 21, 22 మార్కులు. మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మనకు సంబంధం లేదు, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్ ఒక్కడే ఉన్నాడు అనుకో, వాడికి ఎన్ని మార్క్స్ వచ్చినా 4 మార్కులు వచ్చినా సీట్ వచ్చింది. అది దానివల్ల మనకి పెద్దగా మనకి రేటింగ్ అనేది ఎంతమంది ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ ఉంటే అంత కాంపిటీషన్ వాళ్ళల్లో ఉంటుంది, లేకపోతే వాళ్ళకే ఇస్తారు. 2 మార్కులు వచ్చినా వాళ్ళకే ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. మరి ఈడబ్ల్యూఎస్ 201 మనం చెప్పినట్టు కంప్యూటర్ సైన్స్లో, ఫిమేల్ 485. ఇది నేను చెప్తాము మేల్ క్యాండిడేట్స్కే చెప్పాను జనరల్గా. మరి ఫిమేల్ ఎన్సిఎల్ 369, మరి ఫిమేల్ 939, మరి ఎస్సీలో 204. ఫిమేల్కి అడ్వాంటేజ్ ఉంది చూడండి, 467 ర్యాంక్ వచ్చిన రావటం జరిగింది. మరి 123 మరి ఎస్టీకి రావటం జరిగింది. చూడండి ఎంత. మరి ఇది అదేవిధంగా చూసినట్టయితే 300 దీనిలో 1203 3556 ర్యాంకు రావటం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎస్ ఫీమేల్కి బాగా అడ్వాంటేజ్, ఇది గుర్తుపెట్టుకోండి. మీలో ఎవరైనా అమ్మాయిలు ఉంటే అమ్మాయిలకి మాత్రం కొద్దిగా 2-3 మార్కులు అబ్బాయిల కంటే డిఫరెన్స్ ఉండటం జరుగుతుంది. మరి ఈడబ్ల్యూఎస్ 498, ఫీమేల్కి డబల్ ర్యాంక్ వచ్చింది. చూడండి కంప్యూటర్ సైన్స్ ఈసీఈ ఇక్కడ 498 ఉంటే వీళ్ళకి 849 ర్యాంక్ రావటం అనేది జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్ 1350, మరి ఫీమేల్కి డబల్ అయ్యింది 2003, డబల్ అంటే 60, మరి కొద్దిగా మార్కు ఒక 500-600 ర్యాంక్ ఎక్కువ వచ్చినా రావటం జరిగింది. మరి ఎస్సీకి 633, మరి ఫీమేల్కి అయితే చూడండి ఇక్కడ 1563 ర్యాంక్ రావటం జరిగింది. మరి ఎస్టీకి 233, ఫీమేల్కి ఇక్కడ ఫీమేల్కి పెద్దగా తేడా లేదు, 222లోనే ఫీమేల్ క్లోజ్ అవటం జరిగింది. మరి ఆల్ the best student. మనకి 30 రోజుల టైం మాత్రమే ఉండి ఈ వీడియోని జస్ట్ మోటివేషన్కి మీకు ఒక జోసా కౌన్సిలింగ్ పెట్టుకుని ఒక అంచనాకి రావడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆల్ the best చెప్తున్నాను. 30వ తారీఖు 21ని మనకి జనవరి 2025 NEET 2025 JEE main 2025 examination రాస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you. Bye.